Hi friends, welcome to my channel. ఈరోజు చిక్కుడుకాయ టమోటాకూర ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. చేసే విధానం: చిక్కుడుకాయలు, టమోటాలు, ఉల్లిగడ్డలు అన్నీ కోసి ఒకటేసారి వేస్తానండి నేను. కరివేపాకు, కొత్తిమీరకాయలు, ఉల్లిగడ్డలు, బీరకాయ బీరకాయ కూడా వేసినానండి, టేస్ట్ బాగుంటుందని. అన్నీ ఇలా కోసి పెట్టుకోవాలి. దాంట్లో కావాల్సినవి ఉప్పు, కారం, పసుపు, వంట నూనె, కొన్ని నీళ్ళు. చూడండి, మనం గోళంలో పోసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఉప్పు, తగినంత ఉప్పు, ఒక స్పూన్నర వేసినానండి. కారం స్పూను, కొంచెం కారం ఎక్కువనే తింటామండి. స్పూను సగం వేసినానండి. మళ్ళీ చూడండి, కొత్త కారం కాబట్టి కారం ఉంటుంది. మీలో ఎంతమందికి కా ఇష్టమో ఒక చిక్కుడుకాయ కూర కామెంట్ చేయండి. దాంట్లోకి పసుపు, వంట నూనె. మీ ఇంట్లో ఏం చేసినారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ బాగా కలిపి స్టవ్ వెలిగించి ఇలా మగ్గబెట్టాలి. ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా పట్టాలండి చిక్కుడుకాయకు, బీరకాయకు, టమోటాకు. బాగా పట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా సిమ్లో పెట్టి, నేను హైలో పెట్టినాను, కొంచెం పిల్లోనికి స్కూల్కి లేట్ అవుతుందని. ఒక చెమ్ము నీళ్ళు, చిన్న చెమ్ము నిండా నీళ్ళు. ఎంత మెత్తగా ఉడికితే అంత మేలండి. చూడండి, బాగా ఉడకాలి. దాంట్లోకి తెల్లవాయలు మర్చిపోయినానండి, ఆవాలు వేయలేదు. ఆవాలు ఒక పిరికెడు, ఒక స్పూన్ వేను ఆవాలు. ఇంకా నేనేం వేయలేదండి, తెల్లవాయలు తప్పితే ఇంకా ఏం వేయలేదు.
బాగా దంచి తెల్లవాయలు చూడండి, ఆ పేస్టు ఉడికేటప్పుడు వేయాలి. చూడండి, ఇలా ఉడికేటప్పుడు వేయాలి. చిక్కుడుకాయ కూర చపాతీలోకి, రొట్టెలోకి, అన్నంలోకి, సంకటిలోకి దేనికైనా బాగుంటుందండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలానే చేస్తాను. చూడండి, బాగా ఉడుకు పట్టింది. ఇలా రావాలి. మెత్తగా ఉడికినాయండి చిక్కుడుకాయలు, టమోటాలు, ఉల్లిగడ్డలు. ఇలా బాగా మెత్తగా ఉడికితేనే చిక్కుడుకాయ కూర బాగుంటుంది, లేకపోతే బాగుండదండి. నేను ఒక అర్ధ గంట సేపు ఉడకబెట్టినానండి సిమ్ములో. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.